హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకుపోయే రెసిపీ వచ్చేసి గోకరకాయ ఎగ్ కర్రీ అండి. అది ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా అయితే పెనం గ్యాస్ పైన పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకున్నానండి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ, ఒక రెండు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలి. అవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎగ్గుతో ఎగ్గు గోకరకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి కర్రీ. ముందుగా అయితే హాఫ్ కేజీ గోకరకాయ అయితే తీసుకున్నానండి. అవి నీట్గా గిల్లుకొని కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అవైతే వేసుకున్నానండి. అవి తొందరగా మగ్గడానికి సాల్ట్ అయితే వేసుకున్నానండి కొద్దిగా. అవి అలా సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే తొందరగా ఉడుకుతాయండి. మీరు కూడా కొంచెం వేసుకోండి, ఎక్కువైతే వేసుకోకండి. కర్రీ లాస్ట్లో వేసుకోవచ్చు. ఇంకా అల్లం పేస్ట్ అయిన పసుపు కూడా లాస్ట్లో వేసుకోండి. అన్నీ వేసుకుని మంచిగా కలిపి మూత అయితే పెట్టుకున్నానండి ఒక టూ మినిట్స్. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. గోకరకాయ ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో పాలు పోసుకొని కూడా వండుకోవచ్చండి. పాలు పోసినప్పుడు ఎగ్ మాత్రం వేయకూడదు. నార్మల్గా వేసుకున్నప్పుడు మాత్రమే ఎగ్ కర్రీ అయితే వేసుకోవాలి. పసుపు వేసుకోవాలండి కొద్దిగా. అవి మంచిగా ఉడుకుతునేటప్పుడే పసుపు వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఎగ్ మాత్రం ఎప్పుడు వేస్తామో చివరి వరకు చూడండి, అప్పుడు ఎగ్ ఏ టైంలో వేయాలనేది అర్థమవుతుంది. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టమాటా అయితే తీసుకున్నానండి గ్రేవీ కోసము. మీరు కావాలంటే కర్రీలో వాటర్ కూడా పోసుకోవచ్చండి. నేను వాటర్ అయితే ఏం పోయట్లేదు, దాని ప్లేస్లో కొద్దిగా ఒక టమాటా అయితే వేసుకుంటున్నాను. చిన్న సైజ్ టమాటా అయితే వేసుకున్నాను. టమాటా వేసుకుని మంచిగా కలుపుకున్నాను. ఈ కర్రీ మాత్రం గ్యాస్ మాత్రం సిమ్లోనే పెట్టాలండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు. అదేంటంటే మనకు గోకరకాయ మంచిగా ఉడకాలండి లో ఫ్లేమ్లో. అలా చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. అవి ఉడికినట్టే ఉంటుంది కానీ లోపలైతే ఉడకదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా ఒకటి కానీ రెండు కానీ వేసుకోవచ్చు అండి. నేనైతే ఒక్కటే వేసాను. ఎగ్ వేసినప్పుడు ఈ కర్రీలో మాత్రము అస్సలు మనకు పాలైతే పోసుకోవద్దండి. మంచిగా ఉడికిందో చూసుకోండి. అలా మంచిగా కుక్ అయ్యేటప్పుడు అల్లం పేస్ట్ మాత్రం వేసుకోవాలి.
అల్లం పేస్ట్ మాత్రం కొంచెం వాటర్ అయితే కలుపుకొని వేసుకోండి, డైరెక్ట్ అలాగే వేసుకోకండి. అల్లం పేస్ట్లో వాటర్ అయితే పోసి వేసుకోండి. అంటే అలా పోయడం ఏంటంటే అడుగంటుతుందండి. కొంచెం వాటర్ కలుపుకొని మిక్స్ చేసుకొని వేసుకోండి అల్లం పేస్ట్ మాత్రము. ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ అయితే నార్మల్గా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రము వాటర్ పోసుకొని వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకున్నానండి. లో ఫ్లేమ్లో అయితే కుక్ చేస్తున్నాను. అలా మంచిగా అయినాక సెంటర్లో మాత్రం ఎగ్ అయితే పోసుకోవాలండి. నేను త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. మంచిగా ప్లేట్లో ఒక వెజిటేబుల్స్ అన్ని పక్కకు అనేసి సెంటర్లో అయితే వేసుకోవాలండి. ఎగ్ వేసిన వెంటనే అయితే కలపొద్దండి, అలాగే వేసుకొని వెంటనే మూత అయితే పెట్టేసుకోండి. అవి మంచిగా లో ఫ్లేమ్లో కుక్ అయ్యాక మనకు కారం తగినంత కారం అయితే వేసుకోవాలి. మీ కర్రీకి ఎంతైతే కారం పడితే అంత వేసుకోండి. ధనియాల పొడి అయితే వేసుకున్నాను. కొద్దిగా అయితే సాల్ట్ అయితే వేసుకున్నానండి. అన్నీ వేసుకున్నాక మీరు మళ్ళీ కలుపుకోవాలి. అంటే ఒకసారి తీసి వేసుకోవాలండి. వేసుకున్నాక కలుపుకోవాలి. ఎంత లో ఫ్లేమ్లో పెట్టొచ్చినా కొంచెం అయితే అడుగంటుతుందండి. అలా వేసుకుని అయితే మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకోండి. ఇంకా మొత్తం అయితే కలుపుకోండి. ఈ టైంలో మీకు కావాలంటే వాటర్ పోసుకోవచ్చండి. వాటర్ అయితే ఏమీ వద్దనుకుంటే సరిపోతుందండి. గ్రేవీ కోసం అయితే టమాటా వేసుకుంటే సరిపోతుంది. నాకైతే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇంక ఇందులో అయితే ఎలాంటి వాటర్ అయితే పోయలేదండి. ఒక టమాటా అయితే వేసుకున్నాను, ఇంకా అయిపోయిందండి. చివర్లో అయితే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఒక్క కొత్తిమీర వేసుకున్నాక ఒక్కసారి ఒక వన్ మినిట్ అట్లా గ్యాస్ అయితే ఆన్లో పెట్టుకోండి. మొత్తం అయితే కలుపుకున్నాను కొత్తిమీర వేసుకొని. ఇంకా మొత్తం కలుపుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. నా కర్రీ అయితే అయిపోయినట్లేనండి పర్ఫెక్ట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.